హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని తయారు చేసుకుంటున్నాం. అదే మసాలా బ్రెడ్ upma. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇందులో వేసేవన్నీ కూడా చాలా ఆరోగ్యకరం, బాగా నచ్చే టేస్ట్, చాలా బాగుంటుంది. ఒక్కసారి దీన్ని ట్రై చేసి చూడండి. స్టవ్ వెలిగించి ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకున్నాను. ప్యాన్ పెట్టాను. ఇది కొంచెం వేడెక్కగానే ఆయిల్ వేసుకుందాం. తాలింపు గింజలు వేస్తున్నాను. ఎండుమిరపకాయలు ఇలా తుంచుకుని ముక్కలుగా వేసుకున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. ఈ తాలింపు గింజల్ని కొంచెం ఎర్రగా వేయించుకుందాం. ఒక గుప్పెడు వేరుశెనగ గుళ్ళు, జీడిపప్పు, అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు సన్న కట్ చేసుకున్నాం కదా అవి కూడా, పచ్చిమిరపకాయ ముక్కలు. ఈ క్వాంటిటీ అంతా ఇద్దరు మనుషులకు సరిపోతుందండి. ఫ్లేమ్ని లోలోకి పెట్టాను. కరివేపాకు, ఈ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఇందులో. ఇవన్నీ కూడా వేగిపోయాయి, మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయ తరుగు కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు వేయించుకుందాం. ఉల్లిపాయలు కొద్దిగా వేగాయండి. ఇప్పుడు క్యారెట్ ముక్కలు వేసేస్తున్నాను. ఇవి కూడా కొద్దిగా వేయించుకుందాం. టమాటా ముక్కలు కూడా వేసేస్తున్నాను. రుచికి తగినంత ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. కారం ఏమి వేయట్లేదు. ఇందులోనే పచ్చిమిరపకాయ ముక్కలు వేసాము, ఎండుమిరపకాయలు వేసాము కాబట్టి సరిపోతుంది అది. ఈ ముక్కలన్నీ మెత్తబడే వరకు ఒక 3 నిమిషాలు మూత పెడదాం. టీ స్పూన్ గరం మసాలా వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను చాట్ మసాలా. ఈ ముక్కలన్నీ మెత్తబడిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు వాటర్ పోస్తున్నాను. ఎక్కువ వాటర్ పోసుకుంటే bread ముక్కలన్నీ మెత్తబడిపోతాయి. గ్రేవీకి సరిపడానే పోసాను వాటర్ని. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఎంతసేపు, ఆఫీస్కి వెళ్ళేవాళ్ళు కానీ పిల్లల కోసం కానీ చాలా తొందరగా చేసి పెట్టగలిగే breakfast ఇది. పైగా హెల్దీ కూడాను. ఇక ఇప్పుడు ఇందులో ఈ bread పీసెస్ వేసేసుకుందాం.
వీటికి బాగా ఈ మసాలా అంతా పట్టిద్దాం. ఈ స్టేజ్లో ఒకసారి ఉప్పు చూసుకోండి. సరిపోయింది నాకైతే. అయిపోయిందండి, తీసేస్తున్నాను. స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. గార్నిషింగ్కి పైన సేవ్ వేస్తున్నాను, కొద్దిగా కొత్తిమీర తరుగు. చూడడానికి కూడా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది మసాలా బ్రెడ్ upma. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లా వస్తాయి. Thank you అండి.